Hello hi friends, welcome to my channel. ఈరోజు మన స్పెషల్ EggdumBiryani. EggdumBiryani ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వదలరు, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎట్లా చేస్తున్నానో మీరు చూడండి. సేమ్ ఇట్లనే స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా అంటే బాగా వస్తుంది, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. నేను ఎట్లా చేస్తున్నానో మీరు కూడా చూడండి, అట్లనే చేయండి. సేమ్ సేమ్ అంటే సేమ్ అట్లనే చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది, కమ్మగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో కంటే చాలా సూపర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ ఉంటుందండి. ఇట్లా చేసుకొని తినుండ్రి. ఇది ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు, చాలా వివరంగా మంచిగా చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. చూసి సేమ్ ఇట్లనే చేసుకొని కూడా మీరు తినుండ్రి. చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. EggdumBiryani చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సేమ్ కొలతలతో సేమ్ చేసుకొని తినుండ్రి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ముందుగా మనము ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ను శుభ్రంగా కడిగి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద వెడల్పాటి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పున్నర ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలను మనము బ్రౌన్ ఆనియన్స్గా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి, వేయించుకోవాలి. అందులో బ్రౌన్ ఆనియన్స్ ఎర్రగా దోరగా వేగినాక అవి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అందులో వేసుకొని కొంచెం ఉప్పు, కారము, పసుపు వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకొని ఈ గుడ్లను కూడా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు ఉల్లిపాయలను సన్నగా తరిగిన ఉల్లిపాయలను పొడుగ్గా తరిగినవి అందులో వేసుకోవాలి. వేసుకొని అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, కొంచెం సాజీరా, ఒక బిర్యానాకు అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలియబెట్టుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కలిసినాక తర్వాత ఒక చిన్న టమాటాను చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది ప్యూరీ మిక్స్ పడతలేం కాబట్టి చిన్నగా అంటే చిన్నగా తరుక్కోవాలి. తరుక్కొని అందులో వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా మంచిగా చిన్న మంట మీద మంచిగా మగ్గించుకోవాలి.
ఒక 3 చెంచాల కారం, ఒక చెంచాన్నర ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెమంత పుదీనా, కొత్తిమీర మంచిగా అందులో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చి ధనియాల పొడి, తర్వాత అలాగే వేయించిన ధనియాల పొడిని వేసుకోవాలి. ఎందుకంటే వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా రుచి వస్తుంది, కమ్మదనం వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇట్లనే చేసుకోరు మీరు కూడా. అలాగే ఒక చెంచా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలపండి. కలిపినాక చిన్న మంట మీద మగ్గియాలి. ఈ మన EggdumBiryani ఇంకా స్పెషల్గా కమ్మదనం రావాలంటే ఒక కోడిగుడ్డును అందులో కొట్టి పోసుకోవాలి. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మదనం అనేది వస్తుంది. మీరు కూడా ఇట్లనే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలా కొట్టిన తర్వాత వెంటనే కలపవద్దు, ఒక 5 మినిట్స్ తర్వాత మెల్లగా దాన్ని కలపాలి. కలిపి చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగును అందులో వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీద మంచిగా కలుపుకోవాలి. ఇంకో స్టవ్ పైన మనం బిర్యానీ రైస్కు ఎసరు పెట్టుకొని అందులో 1 ఇంచు చెక్క, 8 లవంగాలు, 4 యాలకులు, కొంచెం సాజీరా, 2 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గ, 2 అనాస పువ్వులు, కొంచెం జాపత్రి వేసుకొని అట్లాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని మంచి మరగబెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంచిగా ఎసరు వచ్చేదాకా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు మనకు EggdumBiryani కావలసిన మసాలా తయారైంది, కర్రీ. అందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. బిర్యానీ ఎసరులో ఒక సగం చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా పోసుకోవాలి. కొంచెం పోసుకొని మరగబెట్టుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేయాలి. అందులో వేసి పలుకుగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవద్దు. ఒక 90% ఉడికేటట్టు ఉడికించుకోవాలి. చాలా జాగ్రత్తగా, ఇక్కడనే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మెత్తగా అయితే ముద్దలు అయిపోతుంది బిర్యానీ మొత్తం. eggbiryani మసాలాలో మనం ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కలుపుకొని ఆ ఎగ్స్ను సపరేట్ చేయాలి. కొంచెం అంతా మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం 2 లేయర్లుగా వేస్తాం కాబట్టి దమ్ము అవి పక్కన తీసి పెట్టుకోవాలి కొంచెం అంతా. చూశారుగా, అన్నము రైసు మనకు ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా మరీ పలుగ్గా కాకుండా పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు చూసుకోవాలి. చూసి మనం నీళ్ళన్నీ పక్కన వంపుకొని ఇలా సపరేట్ అన్నాన్ని ఆరబెట్టుకోవాలి. ఇట్లా పుల్లలు పుల్లలుగా ఇట్లా ఉన్నది, ఇట్లా ఇట్లా వెదజల్లినట్టు ఉంటుంది రైసు. ఇప్పుడు ఈ రైస్ను మనము ఫస్ట్ ఒక లేయరు ఇట్లా వేసుకోవాలి. అంతా అన్నం ఒక అడుగు కొంచెం వేసుకున్న తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ను పైన వేసుకోవాలి. ఈ లేయర్ పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలి. మొత్తం రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బిర్యానీకి కమ్మదనం అనేది వస్తుంది. మనం బిర్యానీ ఉడికించుకున్న నీళ్ళను ఒక 2 గరిటెలన్నీ చుట్టూరుగా పోయాలి. పోసి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ మంచిగా వేసి పైన ఒక విస్తారాకు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ రెడీ అయిపోయింది EggdumBiryani. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఇట్లా పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఎంత జ్యూసీగా అంటే జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.